idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Kodali Nani ఈ పేరు తెలియని వాళ్ళు ఉండరు. ముఖ్యంగా ఆంధ్ర రాజకీయాల్లో గత ప్రభుత్వంలో కొడాలి నాని, గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని పేరు తెలియదు అని అంటే మాత్రం ఎవరు ఉండరు. ఎందుకంటే ఆయన చేసిన వ్యాఖ్యలు, మాట్లాడిన మాటలు అలాంటివి. రాజకీయంగా 5 ఏళ్ల పాటు అభివృద్ధి ఎంత చేశారో తెలియదు, కానీ ఆయన మాటలతోనే ప్రత్యర్థులకి, ప్రతిపక్ష నాయకులకి విరుచుకుపడ్డారనమాట. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా మాట్లాడడం ఏంటి అనే దాకా తీసుకొని వచ్చేసారు ఒకానొక దశలో అయితే మాత్రం. అభిమానించేవారు కూడా ఈ రకంగా మాట్లాడుతున్నారేంటి అనేది వ్యతిరేకించలేక సైలెంట్ అయిపోయిన సందర్భం. నా అనుకున్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అంత ఘోరంగా ఆయన మాటలు కానీ వ్యాఖ్యలు కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది కాలంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అజ్ఞాతంలోనే ఉంటున్నాడు, ఎక్కడా కనిపించట్లేదు. అరాతొరగా ఏదో జగన్ పర్యటనలో మొన్న ఈ మధ్యన కనిపించిన నాని మళ్ళీ ముఖ్యంగా గుడివాడలో అయితే అసలు ఎక్కడా కూడా కనిపించని పరిస్థితి, రాలేని పరిస్థితి, బయటికి అసలు కనిపించడం లేదు అనేది ఒక పెద్ద ప్రచారం. ఇంతవరకు ఎక్కడా కూడా కనిపించలేదు, ఏ మీడియా కూడా ఎక్కడా కూడా ఏ సందర్భంలోనూ కూడా. అయితే తాజాగా రావి వెంకటేశ్వరరావు వస్త్ర దుకాణం మీద దాడి కేసులో తాజాగా ఈ దాడి అనుచరులతో కొడాలి నానినే చేయించాడన్న నేపథ్యంలో ముందస్తు బెయిల్ మంజూరు కోసం హైకోర్టు ఆశ్రయించగా కింది స్థాయిలోనే అప్లై చేసుకోండి, హైకోర్టు దగ్గర కాదు అనేసి చెప్పడంతో కింది స్థాయిలో ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకునే సందర్భంగా బయటికి రావడం, అలాగే మన వంశీని కలిసిన సందర్భంలోనే 2-3 సార్లు కనిపించడం జరిగింది. అయితే ఈ దాడి కేసుకు సంబంధించి, వస్త్ర దుకాణంపై దాడి కేసుకు సంబంధించి కొడాలి నాని అనుచరులు కొడాలి నాని చెప్తేనే చేసినట్టుగా కూడా పోలీసుల విచారణలో తేలడం, వారి చేత బలవంతంగా సంతకాలు తీసుకోవడం అన్న ప్రచారం కొనసాగుతోంది. అలాగే అనుచరులు కూడా మేమేం చెప్పకుండానే, మేమేమి అనుకుండానే పోలీసులే మా చేత వారే రాసేసుకొని, వారే అంతా రాసేసుకొని కేసు అంతా కూడా మా చేత సంతకాలు తీసుకున్నారు అన్న నేపథ్యంలో నాని మీద కేసు నమోదు చేయడానికి, నానిని అరెస్ట్ చేసే నేపథ్యంలో ముందస్తు బెయిల్ అప్లై చేసుకోవడం, ఆయన ముందస్తు బెయిల్కి దరఖాస్తు చేసుకున్న నేపథ్యంలో బయటికి రావడం కనిపించడం జరిగింది. మొత్తానికి ఈ వస్త్ర దుకాణంపై దాడి కేసు అనుచరులతో నానినే చేయించాడా లేదా అనేది విచారణలో తేలనుంది. మొత్తానికైతే ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్న నేపథ్యంలో ఏడాది తర్వాత మళ్ళా బయటికి కనిపించిన నాని మరి పోలీసుల ముందు ఏ విధంగా విచారణ ఎదుర్కొంటారు, అలాగే అనుచరులు చెప్పినటువంటి నిజాలేంటి, పోలీసులు రాసిందేంటి, అసలు జరిగిందేంటి అనేది తేలాలి ఉంది. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ వీడియోస్ కోసం, లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv.